Hi friends, good evening. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ విశ్వవసనామ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఏవైతే అనుకున్నారో వాటన్నింటినీ సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. టెంపుల్కి రెడీ అయిపోయామండి. ఏ టెంపుల్కి వెళ్తున్నామో, ఏ టెంపుల్ విజిట్ చేస్తామో చూసేసేయండి మీరు.
ఈ టెంపుల్ వచ్చేసి మేమున్న ఏరియా నుండి 7 కిలోమీటర్స్ అవుతుందండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి చూడ్డానికి. అలాగే సైట్ సీయింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదే చూడొచ్చు. ఇదేనండి శ్రీరామ దేవాలయము. దానికి ఆపోజిటే ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుందండి. అప్పటికే చాలామంది విజిట్ చేశారండి. చూడండి సరౌండింగ్ అంతా. మేము ఇక్కడ కర్పూరం వెలిగించి లోపలికి ఎంటర్ అవుతున్నాము. బట్ కాకపోతే ఇక్కడ లోపల కెమెరా అనేది అలౌ చెయ్యరండి. ఇక్కడ రాముల పాదాలు చూడండి. రాముల వారి పాదాలు దర్శనం చేసుకున్న తర్వాత 3 ప్రదక్షిణలు వేద్దామని వచ్చామండి. ఇదంతా సైడ్స్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. మేమైతే మంత్కి 2 టైమ్స్ అన్నా విజిట్ చేస్తామండి. జూన్, జూలై, ఆగస్ట్ ఆ టైంలో అయితే చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఇలానే ప్రదక్షిణలు వేసుకుంటూ వచ్చామండి. ఇక్కడ నాగుల ప్రతిష్టాపన జరిగిందండి. ఇక్కడ కూడా స్వామివారి దర్శనం చేసుకొని లోపలికి ఎంట్రీ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. చూడండి ఎంత పెద్ద హైట్లో నిర్మించారో ఆంజనేయ స్వామి. ఇక్కడ కారు వెళ్తుంది కదండి, అక్కడ రైట్ సైడ్ వచ్చేసి పార్క్ అనేది ఉంటుందండి కిడ్స్ ఆడుకోవడానికి. చూడండి ఇలా ఉంటుంది వ్యూ మొత్తము టెంపుల్.
ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళామనుకోండి, టోటల్ వ్యూ సూపర్గా ఉంటుందండి. చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడొచ్చు మీరు, నేను పైకి వెళ్ళి తీసానండి ఈ వీడియో. వ్యూ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడిక్కడ రాళ్ళన్నీ కనిపిస్తున్నాయి కదండి. వర్షం వస్తే వన్స్ ఇదంతా నిండిపోతుందండి. ఇదంతా కావేరీ రివర్ అండి. చాలా చాలా బాగుంటుంది. మెయిన్ జూలై ఆగస్ట్లో చూడాలండి, చాలా బాగుంటుంది. చాలా టూరిస్ట్ వాళ్ళు వచ్చి విజిట్ చేస్తూ ఉంటారండి ఇక్కడ. ఇక్కడ చూడండి, నెక్స్ట్ మా హస్బెండ్కి ఇచ్చేసానండి వీడియో తీయమని. ఇప్పుడు చూడొచ్చు మీరు వ్యూ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడ నేను ఫొటోస్ తీయమని ఆయనకి ఇస్తే ఆయనేమో వీడియో తీసేసారండి. ఫొటోస్ అనుకొని నేను మరీ స్టైల్స్ ఇచ్చేసాను. ఇది నెంబర్ 1 టూరిస్ట్ ప్లేస్గా కూడా చెప్పుకోవచ్చండి. అది జూలై ఆగస్ట్ టైంలో అయితే చాలా చాలా బాగుంటుందండి. అసలుకి ఈవినింగ్ టైమ్స్ అయితే చాలామంది విజిట్ చేస్తారండి ఇక్కడ. ఈ కావేరీ రివర్ నిండిపోయిందంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవండి, అంత మంచిగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు చూసేసారు కదండి. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.